Hi friends, welcome back to our channel Ismart Uma talks. tularashi వారికి పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు మీరు వీడియో విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా అంటే అసలు ఈ మూడు రోజులు మీకు ఏం జరగబోతుంది, మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మీరు చేసే పనులేంటి, చెయ్యని పనులేంటి, అలాగే తెలిసి తెలియకుండా కొన్ని పొరపాట్లు ఏంటి, ఏం చేస్తున్నారు, వాటి వల్ల మీరు పడ్డ ఇబ్బందులేంటి, అవమానాలేంటి, ఇలాంటివి మీ జీవితంలో ఇంకా మీకు నరదిష్టి పరంగా కూడా చాలా సమస్యలు అనేవి వస్తున్నాయి. అలాంటివన్నీ కూడా తీసేసుకోవటానికి ఈ మాటలు అనేవి మీకు వందకు వంద శాతం ఉపయోగపడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు అన్నీ చక్కగా అర్థమవుతాయి. ఈ ఈ మాటలన్నీ కూడా మీ జీవితానికి ఉపయోగపడే మాటలు తప్ప టైం వేస్ట్ మాటలు అని చెప్పి అస్సలు అనుకోవద్దు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు స్త్రీలు అయినప్పటికీ పురుషులైనప్పటికీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి. వీళ్ళు తులారాశి వారికి ఆడవారికైనా మగవారికైనా మంచి ఒత్తు జుట్టు, జుట్టు అనేది పొడవుగా ఉండటం, అలాగే జుట్టు కూడా పొడవు అనేది ఎక్కువగా ఉండి ఎదుగుదల బాగుంటుంది అనమాట. ఎక్కువగా తులారాశి వ్యక్తులకి జుట్టు పొడవు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో అలా ఉండటం తక్కువ, కానీ తులారాశి వారికి మాత్రం అలా ఉంటుంది. మగవాళ్ళలో కూడా అంటే ఎక్కువగా హెయిర్ లాస్ అవ్వటం ఇలా ఉంటుంది, మగవారికి కూడా బాగుంటుంది. అలాగే ఈ తులారాశి వ్యక్తులు మంచి హైట్తో మంచి పర్సనాలిటీతో అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని చూడంగానే ఇంత చక్కగా ఉన్నారేంటి అని అని చెప్పేసేసి అట్లా ఆశ్చర్యపోవాల్సిందే, అంత ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. అలాగే వీరి దగ్గర లక్ష్మీ కళ అనేది కూడా ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. అంటే వీరి జీవిత పరంగా చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ డబ్బులకి ఎప్పుడు లాక్ అయిపోయి ఇబ్బంది పడినటువంటి రోజులు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడూ కూడా వీరికి కష్టము ఎక్కువగా ఉంటుంది. అలాగే దానికి దానికి సరిపడా సంపాదనను చూసి ఎప్పటికప్పుడు ఒక రూపాయి వెనకేసుకునే స్థాయికి వెళ్తారన్నమాట. అంటే ఒక మంచి ఆశతో కూడుకున్నటువంటి మనుషులుగా తులారాశి వ్యక్తుల్ని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఎవరు వీరి జోలికి వెళ్ళనంత వరకు, వీళ్ళని ఎక్కువగా కదిలించనంత వరకు మంచివారు. లేదు అంటే మాత్రం వీరు ఎదుటివారు ఎలాగైతే వీరితో ఉంటారో వీళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటారు. ఇంకా చెప్పాలంటే నాలుగు ఆకులు ఎక్కువే నమిలి ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అలా ఈ తులారాశి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మంచితనంలో కూడా మీలో ఉన్నటువంటి రకరకాల అన్ని రకాలను బయటకు తీసుకురాగలిగినటువంటి టాలెంట్ వీరికి ఉంటుందన్నమాట. కాబట్టి తెలివితేటల్లో వీరు చాలా పెద్ద మేధావులని చెప్పుకోవచ్చు అనమాట.
అలాగే ఈ తులారాశి వాళ్ళకి ఏంటంటే కష్టాలు కూడా చాలా ఎక్కువగా వస్తూనే ఉంటాయి. వీరికి స్థిరచరాస్తులు తండ్రి తరపు నుంచి తల్లి తరపు నుంచి ఇట్లా ఆస్తులు స్థిరచరాస్తులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయినా కూడా వీరికి ఏంటంటే కష్టం అనేది ఎక్కువగానే ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా వీరి తల్లిదండ్రులు కష్టం విలువ తెలిసేటట్లుగా వీళ్ళని పెంచుతారనమాట. అలా ఎందుకంటే వీరి జీవితం బాగుండటం కోసం వీరి చదువు విషయంలో కానీ, అలాగే వీరు ఏదన్నా చేసే పని చేసే విషయంలో కానీ, వీరి వివాహ విషయాల్లో అవ్వచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపించి వీరు జీవితంలో మంచిగా ఎదగాలి, మంచి చెడులన్నిట్లో నలగాలి అని చెప్పేసి వీరిని ఏంటంటే కఠినంగా కొంచెం కఠినంగా పెంచుతారనమాట. అంత గారాబంగా కాకుండా ప్రేమ ఉంటుంది, ఖచ్చితంగా ప్రేమ అనేది ఉంటుంది, ప్రేమ లేకుండా కాదు, ప్రేమ ఉంటుంది. కానీ ఏంటంటే గారాబం చేయకుండా మంచి చెడులు అన్నీ తెలిసేటట్లుగా, నాలెడ్జ్ అనేది పెరిగేటట్లుగా నలుగురితో మాట్లాడించటం, నలుగురిలోకి పంపించటం, ఇట్లా ప్రతిదీ కూడా స్వయంగా వారి చేత పని చేపిస్తారనమాట. అట్లా చేయటం వల్లనే వీరికి జీవితంలో చాలా వరకు కూడా సొంత తెలివితేటలు అనేవి ఎక్కువైనాయి అనమాట. అంటే ఎక్కడైనా సరే వయసుతో సంబంధం లేదు. ఈ రోజుల్లో ఏంటంటే తెలివితేటలకు వయసుతో సంబంధం లేదండి, అనుభవాలతో కూడా అంతకన్నా సంబంధం లేదు. మంచి చెడు పరిస్థితుల మధ్య నలిగిన మనిషి, ఆ పరిస్థితులను మనసుకు తీసుకున్నటువంటి ప్రతి మనిషికి కూడా జీవితం అంటే ఏంటో అర్థమైపోతుంది, జనం అంటే ఏంటో కూడా బాగా అర్థమవుతుంది అనమాట. అట్లా ఎవరినైనా సరే మనిషిని చూడంగానే ఫేస్ రీడింగ్ చేసేస్తారు. అసలు వాళ్ళు ఎలాంటి వారు ఏంటి అని గ్రహించగలిగేటటువంటి టాలెంట్ వీరిలో ఉంటుందన్నమాట. అట్లా ఎదుటి వాళ్ళని ఒక మాటలో చెప్పాలంటే మభ్య పెట్టైనా సరే వీరి పనులు చేపించుకుంటూ ఉంటారు. వీరికి అంటే ఎక్కువగా వీరిలో ఏంటంటే ఒక హై స్టేజ్ అంటే పై చేయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే సొంతంగా బిజినెస్లు పెట్టుకోవటం అవ్వచ్చు, సొంతంగా వీరేంటంటే చిన్న పనైనా పెద్ద పనైనా సరే ఒకరి కింద చేయటానికి ఇష్టపడరు. వీరి సొంతంగా వీరు ఏదన్నా చేసుకుంటారు. నలుగురు మా దగ్గర పని చేయాలి కానీ ఒకరి కిందకెళ్ళి మేము చెయ్యము, మాకు అది నచ్చదు అని చెప్పేసి ఇలాంటి మెంటాలిటీ అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. ఎక్కువగా వీరిలో వ్యాపారస్తులు అలాగే పెద్ద పెద్ద జాబ్స్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. మధ్యతరగతి వాళ్ళు కూడా ఉండొచ్చు అలా. కానీ ఎలాంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వీరి దగ్గర మాత్రం లక్ష్మీదేవి అని అనుగ్రహంతో పుష్కలంగా డబ్బుకు మాత్రం చాలా వరకు కూడా దిగులు ఉండదు. కొంతమందికి ఇబ్బందులు ఉండొచ్చు, డబ్బులు లేక ఇబ్బందులు కాదు, అవి ఏదో సమస్యల వల్ల ఆ ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంతేకాని కటిక పేదరికంతో మాత్రం ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా బాధపడరు. ఖచ్చితంగా మీకు ఉంటాయి, మీరు దాచి పెట్టుకుంటారు. మీరు ఇంట్లో తల్లిదండ్రులు కూడా చెప్పకుండా వీరు చిన్నతనం నుంచే డబ్బు అనేది పోగేసుకుంటారు. తర్వాత అవి ఎప్పుడు బయటకు తీయాలి అన్న విషయం వీరికి తెలుసు. అవి తీసేటప్పుడు తీస్తారు, ఒక్కసారే ఆ డబ్బులు తీసినటువంటి డబ్బులతోటి అంటే జాగ్రత్తగా పోగేసినటువంటి సొమ్ముతోటి మంచిగా ఒక ఒక హై రేంజ్లో ఒక ఇల్లు కట్టుకోవటం అవ్వచ్చు, లేదా ఒక బంగారం కొనుగోలు చేసుకోవటం అవ్వచ్చు. అట్లా ఒక అద్భుతాలే సృష్టిస్తారనమాట. కాబట్టి వీరి దగ్గర డబ్బులు లేవు అనుకుంటే మాత్రం అనుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు అవుతారు. కాబట్టి వీరి దగ్గర ఖచ్చితంగా డబ్బు అనేది ఉంటుంది. అది కుటుంబ సభ్యులకు కూడా చెప్తారు. బయట వాళ్ళకి ఎవ్వరికి చెప్పకపోయినా వీరి భాగస్వాములకు మాత్రం అసలు వీరికి ఎంత వస్తుంది, ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి ప్రతిదీ కూడా ఖచ్చితంగా చెబుతారనమాట. ఎందుకంటే తులారాశి వ్యక్తులు భాగస్వాములకు ఎంతో విలువిస్తారు, ఎంతో ప్రేమనిస్తారు, ఎంతో గౌరవాన్ని చూపిస్తారు. ఇంట్లో గొడవలు అనేవి భార్యాభర్తలు అన్నాక సహజంగా జరుగుతూ ఉంటాయి. దాని గురించి ఎవరు మాట్లాడరు. గొడవలు జరుగుతున్నాయి అంటే అక్కడ ప్రేమలు లేవని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే. భార్యాభర్తలు అన్న తర్వాత జీవితాంతం అంటే నిండు నూరేళ్ళు కలిసి ఉండాల్సినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ మధ్య గొడవలు జరిగేది ప్రేమలు ఎక్కువ అవటం వలన గొడవలు జరుగుతాయి కానీ విడిపోవటానికి లేకపోతే ప్రేమ లేక గొడవలు అనేవి జరగవు. కాబట్టి మీ భర్త తులారాశికి సంబంధించిన వాళ్ళు భార్యలు ఎవరన్నా ఉంటే మీ భర్తలు మిమ్మల్ని తిడుతుంటే ప్రేమలు లేక తిడుతున్నారని చెప్పేసి ఎప్పుడూ కూడా నెగిటివ్గా అనుకోమాకండి. ఖచ్చితంగా మీ భర్త ప్రేమించినంతగా మిమ్మల్ని ఎవ్వరూ కూడా ప్రేమించలేరు. ఎందుకంటే ఆడదానికి పుట్టింటి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా, అత్తింటి వాళ్ళు ఎంతమంది ఉన్నా, తోడబుట్టిన వాళ్ళు ఉన్నా, సమాజంలో ఎంతమంది ఉన్నా సరే నిజంగా ఆడదాన్ని ప్రేమించగలిగేది ఒక్క భర్త మాత్రమే. కాబట్టి అలాంటి భర్త భర్తకు అంటే వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం అట్లా బిహేవ్ చేస్తే అది కొన్ని తలరాతలు, దానికి మనం ఎవరూ చేయగలిగేది ఏమీ లేదు. కానీ తులారాశి వ్యక్తుల్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మాత్రం నిజంగా అదృష్టవంతులు. వారి వారి భాగస్వాముల్ని బాగా బ్రహ్మాండంగా చూసుకుంటారు. వారికి మంచిగా అన్ని సమకూర్చాలని, జీవితంలో ఎక్కడ ఎటువంటి లోటుపాటులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి ఒక తపనతో తాపత్రయంతో ప్రతి క్షణం కూడా కుటుంబం కోసము భార్యా బిడ్డల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తులుగా తులారాశి వ్యక్తులను చెప్పుకోవచ్చు. అలాగే స్త్రీలలో కూడా అలాగే ఉంటారనమాట. ఎక్కువగా కూడా వాళ్ళు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఏదన్నా హాలిడేస్ వచ్చినా లేకపోతే ఏదన్నా ప్రతి ఆలోచన కూడా వారికి కుటుంబం గురించే ఉంటుందన్నమాట. కోపపడాలన్నా వారి కోసమే పడతారు, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా వారి కోసమే చేసుకుంటారు. ఇట్లా ప్రతి దాంట్లో కూడా వారికి వాళ్ళ ఫ్యామిలీయే ముఖ్యం అనమాట. ఇట్లా ఈ తులారాశి వ్యక్తులు ఏంటంటే చాలా వరకు కూడా జీవితంలో సమస్యలు అనేవి వస్తున్నప్పటికీ పోతున్నప్పటికీ కూడా వీరి యొక్క తెలివితేటలతో కామ్గా, సైలెంట్గా, కూల్గా ఉండి ప్రతి సమస్యను కూడా చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మనిషి అన్న తర్వాత చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి, ఎవరికి ఉండేటటువంటి కష్టాలు సమస్యలు అనేవి వారికి ఉంటూ ఉంటాయండి. కాకపోతే ప్రతి ఒక్కరం కూడా ఎవ్వరం కూడా బయటికి చెప్పుకోలేమన్నమాట. చెప్పుకోవటం మొదలు పెడితే మీ బాధల కన్నా మాయే బెటర్ ఏమో అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారనమాట. అంత బాధలు ఉంటాయి. పైకి కనిపించే మనుషులు వేరు, లోపల వారికి ఉండేటటువంటి సమస్యలు వేరు. కాబట్టి సమస్యలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ఉండరు. ఎవరు నన్ను చూసి అనుకుంటాం బ్రహ్మాండంగా ఉన్నారు వీళ్ళకేంలే అని అని చెప్పేసి అనుకోవటమే కానీ వారికి మీకన్నా ఎక్కువే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అలా ఈ తులారాశి వ్యక్తులకి ఏంటంటే సమస్యలు వస్తాయి, కానీ వీరికి దైవానుగ్రహం వల్ల అవి పోతూ ఉంటాయి. శుక్ర అనుగ్రహం ఉండాలంటే అది మామూలు విషయం కాదండి. అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహమే మీ రాశి మీద పుష్కలంగా ఉంది కాబట్టి మీకు సిరి సంపదలకు చాలా వరకు కూడా లోటు ఉండదని చెప్పుకోవచ్చు. కటిక దారిద్ర్యంతో ఇబ్బంది పడే రోజు గతంలో కానీ ప్రస్తుతంలో కానీ అలాగే భవిష్యత్తులో కానీ మీ రాశికి ఎప్పుడూ కూడా ఉండదు. మీరు ఆ రకంగా ప్లానింగ్ కూడా చేసుకుంటారనమాట. ఎందుకంటే మీకు ముందు చూపు అనేది కూడా చాలా ఎక్కువ. అలాగే ఈ తులారాశి వారు అంటే వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వారికి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వీరిని చేసుకునే వాళ్ళు నిజంగా అదృష్టం ఉంటేనే వీరు దొరుకుతారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరిలో ఉద్యోగం కోసం ఎవరైతే అంటే ఏదైనా బిజినెస్ ప్రయత్నాలు చేస్తున్న, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న, గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా మీరు అనుకున్నట్లుగా మంచిగా వాటిలో రాణించేటటువంటి అవకాశం కూడా మీకు పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రేమికులు ఎవరన్నా ఉంటే వారికి కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఇష్టమైన వారితో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే వీరి పనులు ఎక్కడా కూడా మానుకోరు. ఖాళీగా ఉంటే మాట్లాడతారు, లేకపోతే సైలెంట్గా ఉంటారనమాట. అంతవరకే కానీ వీరి పనులను ఎక్కడా కూడా వీరు మానుకోరు. కాబట్టి తులారాశి వారికి సలహాలు ఇచ్చేంత మాత్రపోలు ఎవ్వరు కాదనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం అయితే ఉంది. ఈ తులారాశి విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా మంచిగా చదవగలుగుతారు. రాజకీయ నాయకులకి బాగుంది. వీరిలో కొంతమంది సంతానం లేకపోవటం ఏంటంటే కొంచెం ఓవర్ వెయిట్ వల్ల వీరికి సంతానంలో కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి మీరు జంక్ ఫుడ్ ఇలాంటివి తగ్గించి పండ్లు, పండ్ల రసాలు ఇలాంటివి వాడటం వల్ల కొంచెం బరువు తగ్గితే సంతానం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సినటువంటి పని అయితే లేదు. ఇంకా మీకు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ మూడు రోజుల్లో మంచి బిజీగా ఉంటారు. మీ కష్టానికి తగిన దానికన్నా కూడా ఎక్కువ రెట్టింపు సంపాదన చూడటం అయితే జరిగిద్ది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా మీకు తగ్గాయి. అప్పులు ఏమన్నా ఉన్నా కూడా తీర్చుకుంటున్నారు. కాబట్టి ఆర్థికంగా సమస్యలు అయితే మాత్రం చాలా వరకు కూడా చాలా మందికి ఉండవు. కొంతమందికి ఉంటే ఉండొచ్చు, కానీ చాలా వరకు కూడా ఉండవని చెప్పుకోవచ్చు. కాకపోతే కష్టం, ఎంత కష్టమో ఉంటుందన్నమాట. ఈజీగా రావు, ఈజీగా తెచ్చుకుందాము అని కూడా అనుకోరనమాట. కష్టపడటానికి ఇష్టపడతా ఉంటారనమాట. కాబట్టి వీరి బిహేవియర్ అయితే ఇలా ఉంటుందండి. ఈ మూడు రోజులైతే మీకు తిరుగులేదు. మీకు కాస్త తిండి, నిద్ర ఇలాంటివి కొంచెం అవసరము. ఎందుకంటే బిజీలో ఉండి ఆరోగ్యాన్ని కూడా పక్కన పెడుతున్నారు కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. చాలా వరకు కూడా మీకు అంత కూల్గా ఉండేటటువంటి మనుషులు కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. అలాగే మీకు నరదిష్టి నుంచి బయటపడాలి అని అంటే మీకు కొంచెం కోపం ఎక్కువ, దాదాపుగా రాదు. ఒకవేళ వస్తే మాత్రం మిమ్మల్ని ఆపటం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఆ శత్రువులు అనేవాళ్ళు కూడా కొంచెం ఎక్కువ అవుతారు. కాబట్టి మీరేం చేస్తారంటే నల్ల మినుములు ఒక స్పూను, బియ్యపు గింజలు ఒక స్పూన్ తీసుకొని కాస్త మట్టి తవ్వి ఎక్కడన్నా మీ ఇంటి దగ్గరలో ఆ మట్టిలో వేసేసి దాని మీద చిటికెడంత పసుపు కుంకుమలు కూడా వేసేసి మట్టి కప్పేసేసి ఒక నిమ్మకాయ పెట్టేసి శత్రువులు ఎవరన్నా ఉంటే ఆ శత్రు బాధలు పోవాలి, ఆ సమస్యలు తగ్గాలి, మాకున్న చెడు పోవాలి అని చెప్పేసేసి దండం పెట్టుకొని మీరు మామూలుగా ఇంటికి వచ్చేసేసేయండి. అలా చేయటం వల్ల మీకున్నటువంటి చాలా వరకు సమస్యలు కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా కాస్త సోమవారం శివాలయానికి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి, ఎక్కువగా తులారాశి వారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే మీకు మంచిది. ఇలా చేయటం వల్ల మీకు నరదిష్టి ప్రభావము అలాగే మీకున్న దోషాలు కూడా పోతాయి అన్నమాట. మీలో పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంది. అర్థమైంది కదండి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ తులారాశి వాళ్ళు ఉంటే వారికి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.